Audio Jungle. Audio Jungle.
Hi, hello, నమస్తే, welcome to Varalakshmi Podarillu. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఇంట్లో ఈరోజు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నామండి. మీరు ఏ విధంగా చేసుకుంటున్నారో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఎవరైతే నా వీడియోస్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈరోజు స్పెషల్గా నేనేం చేసుకోబోతున్నానో, మా ఇంట్లో ఏమేమి వంటలు చేసుకుందామో మీరు ఇప్పుడు చూసేయండి. ఫిష్ బిర్యానీ చేశానండి. చూడండి, అద్భుతమైన టేస్ట్తోని చేపలను శుభ్రంగా కడుక్కొని వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మీకు చూపిస్తున్నాను. ఈ వీడియో చేశానండి, రేపు ఇది అప్లోడ్ చేస్తాను. ఫిష్ బిర్యానీ అలాగే కేకు మీకు వీడియో పెట్టాను కదండి. నేను హ్యాపీ న్యూ ఇయర్ కోసము కూల్ కేక్ చేశాను ఓరియో బిస్కెట్స్తోను. ఇవన్నీ ఉప్పు, కారం, పచ్చిమిర్చి, టొమాటో పేస్టు, ఉల్లిపాయలు, అలాగే కరివేపాకు, పెరుగు, హోల్ గరం మసాలా, ఫిష్, బిర్యానీ ఆకులు, బాస్మతి రైసు. చూడండి, అద్భుతమైన wow tasty tasty fish biryani అండి. చూస్తుంటేనే తినాలని ఉంది కదా. ఈ రెసిపీ ఈ వీడియో తర్వాత మళ్ళీ మీకు పోస్ట్ చేస్తానండి. Happy new year video upload అయిన తర్వాత మళ్ళీ రేపు పెడతాను. చూడండి, ఫిష్ ముక్కలు ఎంత బాగా ఉడికిపోయినాయో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మీరు కూడా ఏమేమి చేసుకున్నారు, ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు, ఈ థర్టీ ఫస్ట్ నైట్ ఎలా ఎంజాయ్ చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇప్పుడు కట్ చేస్తే ఓరియో బిస్కెట్స్తోని కేక్ అండి. ఎంత బాగుందో తెలుసా, నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోయింది. చాలా బాగుంటుంది ఓరియో బిస్కెట్స్తో. నేను కేక్ కూడా న్యూ ఇయర్కి కూల్ కేక్ అప్లోడ్ చేశాను కదా, మీరు తప్పకుండా చూసే ఉంటారు. చాలామంది చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వడం లేదు. లైక్సే కదండి నాకు, మీ లైక్స్ నాకు శ్రీరామరక్ష అని ఎన్నోసార్లు చెప్పాను. తప్పకుండా మీరు లైక్స్ ఇస్తే, అలాగే నా ఛానల్ విని వేరే వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తే తప్పకుండా నాకు సపోర్టింగ్ చేసిన వాళ్ళు అవుతారు, చేస్తారని ఆశిస్తున్నాను. ఈ న్యూ ఇయర్లో ఎవరెవరు ఏమేమి చేసుకున్నారు, ఎలా జరుపుకున్నారో వాటి విశేషాలు నాకు చెప్పేయండి. ఇక్కడ చేస్తే కట్ చేస్తే ఈ వంటలన్నీ అయిపోయిన తర్వాత చక్కగా ఊడ్చి చల్లి పేడ కలర్ వేసుకొని చూడండి. మా ఇంట్లో రెంటుకున్న పిల్లలు నేను ముగ్గు వేస్తున్నారు. నా ముగ్గు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. రెండు వేల ఇరవై మూడుకి వీడ్కోలు పలుకుతూ ప్రపంచం మొత్తం రెండు వేల ఇరవై నాలుగుకు స్వాగతం పలికేందుకు సిద్ధమైంది. చూడండి, హ్యాపీ న్యూ ఇయర్ అని ఎలా రాసి అందంగా నెమలిళ్ళతోనే ముగ్గు వేశాను. నేను ఇక్కడ ముగ్గు వేస్తుంటే మా శ్రీవారు ట్రైపాడ్ పట్టుకొని అందంగా డ్యాన్స్ వేస్తున్నారు. చూడండి, ఆయన యొక్క ఆనందానికి హద్దులు లేవు, ఎలా డ్యాన్స్ వేస్తున్నారు.
మాకు ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు. మీరు ముగ్గు వేయండి, నేను డ్యాన్స్ వేస్తానని చెప్పేసి ఆయన చక్కగా డ్యాన్స్ వేసి చూపిస్తున్నాడు. చూడండి, మా శ్రీవారు ఆగలేకపోతున్నారు. ఈయన డ్యాన్స్ని చూసి మీరు ఎంజాయ్ చేయండి. ఓకే అండి, ఎలా జరుపుకుంటున్నారు మీరు ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్? మొన్న రెండు వేల ఇరవై మూడుకి వీడుకోలు పలుకుతూ ప్రపంచం మొత్తం రెండు వేల ఇరవై నాలుగుకి స్వాగతం పలికేందుకు సిద్ధమైంది. న్యూ ఇయర్పై ప్రతి ఒక్కరికి కొత్త ఆశ ఉంటుంది కదండి. మీకు మీలో ఏమి ఆశలు పెంచుకున్నారో, ఎలా ఈ న్యూ ఇయర్ జీవితంలో ఎలా ఉండాలని, ఈ ఇయర్ మొత్తం ఏ ఏం చేయాలని అనుకుంటున్నారో నాకు తెలియజేయండి. ముగ్గు చూడండి, మా వారు డ్యాన్స్ చేసే లోపల మా ముగ్గు రెడీ అయిపోయింది. <laughs> బాగుంది. ఎలా ఉందండి నా ముగ్గు? బాగుందా? నేను కూడా సెల్ ఫోన్ ముందర పెట్టుకొని ముగ్గు వేసుకుంటున్నానండి. నాకు డిజైన్స్ అంటే చాలా ఇష్టము. ఈ న్యూ ఇయర్పై ప్రతి ఒక్కరికి కొత్త ఆశ ఉంటుంది కదా, ఏదో చేయాలని తపన ఉంటుంది. అందరి కలలు నెరవేరాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు కదండి. మరి కొందరు కొత్త సంవత్సరం కోసం కొన్ని తీర్మానాలు కూడా చేసుకుంటుంటారు. నేను ఈసారి ఇలా ఉండాలి, ఈసారి అలా ఉండాలి అని చెప్పేసి. ఇక్కడ మా వారు డీజే పెట్టుకొని మంచిగా కర్రసాము చేస్తున్నారండి. ఆయనకి ఇంకా చిన్న పిల్లాడిలాగా ఈ ఇష్టం వచ్చినట్టు. ఇక చూడండి, ఇక్కడ పెద్ద స్పీకర్ ఉంది మా ఇంట్లో, చక్కగా పెట్టుకొని బాగా డ్యాన్స్ వేస్తున్నారు మా శ్రీవారు. చూడండి, ఆగలేకపోతున్నారు. కట్ చేస్తే నేను హ్యాపీ న్యూ ఇయర్ అని ఇవన్నీ రెడీ చేసాను కదండి. కేక్ తీసుకొని బయటకు వస్తున్నాను. ఇంకా కేక్ కట్ చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఇంత లోపల మా పిల్లలందరూ పైన రెంటుకున్న వాళ్ళు మొత్తము పద్మ అండ్ షెఫీ ముగ్గు వేసేసారు కంప్లీట్గా. నేను ముగ్గు వేసాను, వాళ్ళు కలర్లు వేశారండి. ఒక్కదానికి కష్టంగా అవుతుంది. చాలా హెల్పింగ్ నేచర్ అండి మా ఇంట్లో రెంటుకున్న వాళ్ళు, నాకు చాలా హెల్పింగ్ చేస్తారు. ఈలోపు మా వాచ్మెన్ వచ్చాడు. అతను అయితే డ్యాన్స్ చూడండి అద్దరు కొట్టేస్తున్నాడు. ఎంత బాగా చేస్తాడంటే, మేము గణపతి పెట్టుకున్నప్పుడు కూడా ఇతను బాగా చేస్తారండి. వీళ్ళిద్దరు భార్యాభర్తలు కూడా బాగా చేస్తారు. అత వాళ్ళ వైఫ్కి కొద్దిగా ఫీవర్గా ఉందని చేయలేదు. ఆయన మాత్రం డ్యాన్స్ని చూడండి ఇరగదీస్తున్నాడు. కానీ సాంగ్ పెట్టింటే బాగుండేది, కాపీరైట్ పడుతుందనే ఉద్దేశంతో సాంగ్ పెట్టలేకపోయానండి. అందరి కలలు నెరవేరాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాం కదండి. మరికొందరు కొత్త సంవత్సరం కోసం కొన్ని తీర్మానాలు చేస్తారు కదా. మీరేం తీర్మానం చేసుకున్నారో చెప్పండి. ఈ సంవత్సరం మీరు తీర్మానాలు చేసి ఉంటే మీ కోరికలు నెరవేరాలని, మీ కలలు నెరవేరాలని కోరుకుంటున్నానండి. అందరికీ ఇక కాసేపట్లో నూతన సంవత్సర శుభాకాంక్షలండి మీకందరికీ. మనమందరము జనవరి ఒకటిన కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం కదండి. ఇక్కడ చూడండి, మా శ్రీవారు కర్ర పట్టుకొని తెగ ఊపేస్తున్నారు. కర్ర సాము చూడండి ఎలా చేస్తున్నారో. మేము ఎవ్రీ ఇయర్ ఇలాగే చేసుకుంటామండి. ఈసారి మా పిల్లలు లేరు, ఇద్దరు హైదరాబాద్లో ఉన్నారు. ఇంకా నేను, మా శ్రీవారు, అలాగే మా వాచ్మెన్, మా కాలనీ వాచ్మెన్, మా ఇంట్లో పైన రెంటుకున్న వాళ్ళతోని, మా కాలనీ వాళ్ళతోని సెలబ్రేషన్ చేసుకున్నానండి. మా వారైతే ఇంకా డీజే పెట్టుకొని ఇంకా ఆయనకు వచ్చినట్టు <laughs> చక్కగా డ్యాన్స్ వేస్తున్నారండి. ఆయన చూడండి కర్రసాము ఎంత బాగా చేస్తారంటే చాలా అద్భుతంగా చేస్తారు. మీరు ఏ విధంగా ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకున్నారో నాకు మాత్రం కామెంట్ సెక్షన్లో పెట్టడం మర్చిపోవద్దండి. తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా? చూడండి, మా శ్రీవారు కర్రసాము అద్దరు కొడుతున్నాడు. అన్ని పాటలకు చక్కగా డ్యాన్స్ వేస్తున్నారు. ఈలోపు మా కాలనీలో వాచ్మెన్ చూడండి, తర్వాత మా వారు వాచ్మెన్ ఇద్దరు మొదలు పెట్టారండి. ఇంకా మేము ముగ్గు వేస్తూ వాళ్ళ డ్యాన్స్ చూస్తూ చాలా ఎంజాయ్ చేశాము. ఇంకా మరి కొద్ది కాసేపట్లో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ స్టార్ట్ అయినాయి. అలాగే కేక్ కటింగ్ చేసుకోవాలి. ఇంకా న్యూ ఇయర్లో మీరు ఎలా చేసుకుంటున్నారు అనేది మాకు తప్పకుండా తెలియజేయండి. అందరికీ వన్స్ అగైన్ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనమందరం జనవరి ఒకటోన కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం కదండి. ఈ కొత్త సంవత్సరం మీకు సంతోషాన్ని, అదృష్టాన్ని తీసుకురావాలని కోరుకుంటున్నాను. జీవితంలో సమయం చాలా తక్కువ అండి. కొత్త సంవత్సరం ఖాళీ పుస్తకంలా మన ముందు తెరిచి ఉంది. అందులో మన కథను అందంగా మనమే రాసుకుందాం, ఓకేనా? ఈ కొత్త సంవత్సరంలో కొత్త లక్ష్యాలతో అన్నిట్లోనూ మీరందరూ విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ మా వాళ్ళు డ్యాన్స్ చూస్తున్నారండి, బాగా చేస్తున్నారు కదా. వీళ్ళ డ్యాన్సులు, పాటలు అన్నీ అయిపోయేసరికి నా ముగ్గంతా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నేను చేసిన ఫిష్ బిర్యానీని మా ఇంట్లో రెంటుకున్న వాళ్లకు అందరికీ పెట్టానండి. అలాగే మా ఇంట్లో రెంటుకున్న వాళ్ళు, పద్మ, అందరం తీసుకున్నాము ఫిష్ బిర్యానీ. ఈ అమ్మాయి సోనీ చూడండి చక్కగా నచ్చిందే ఫిదా సినిమాలోని సాంగ్కు అద్భుతమైన డ్యాన్స్ ఇరగదీసిందండి. ఆ అమ్మాయి సూపర్గా డ్యాన్స్ వేసింది. క్రీమ్ బిస్కెట్ వేసిందే అని సాంగ్ ఉంది కదండి, ఆ పాట నాకు సరిగ్గా గుర్తు రావటం లేదు.
ఫిదా మూవీలోని వచ్చిందే పిల్ల మెల్లగా వచ్చిందే క్రీమ్ బిస్కెట్ వేసిందే అనే సాంగ్కు ఎర్రగా తీసిందంటే మేము కూడా చాలా ఎంజాయ్ చేసాము. చూడండి ఈ అమ్మాయి ఎంత చక్కగా చేస్తుంది కదా. తను కూడా ఈ కొత్త సంవత్సరంలో న్యూలీ మ్యారీడ్ ఈ అమ్మాయిది. కొత్త కొత్త ఆశలతోని జీవితం సుఖ సంతోషాలతో హ్యాపీగా గడుపుకోవాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా చాలా ఆంటీ పక్కన ఇంకో కాలనీ ఉంటుందండి రాగమయూరు అని, అందులో కూడా చాలా డ్యాన్స్ వేసేసి వచ్చిన ఆంటీ అని చెప్తుంది. ఇంకా కాసేపు ఏమ్మా ఇంకా రెండు పాటల కంటే మొత్తం సాంగ్కంతా చక్కగా డ్యాన్స్ వేసేసింది. ఇప్పుడు చూడండి ఆ అమ్మాయి భలే వేస్తుంది కదా. మేమంతా చక్కగా ఫిష్ బిర్యానీ తిన్న తర్వాత ఆ అమ్మాయి డ్యాన్స్ చూస్తూ క్లాప్స్ కొట్టి అమ్మాయికి ఎంకరేజ్మెంట్ చేశాము. ఇంకా తర్వాత ఇంకా వేరే సాంగ్స్ అన్నిటికీ చాలా చక్కగా వేసిందండి. <laughs> ఈ సోని కూడా డ్యాన్స్ ఎంత అందంగా వేస్తుందో మ మనిషి కూడా అంత చక్కగా ఉంటుందండి ఈ పిల్ల. ఈ అమ్మాయి అద్భుతమైన డ్యాన్సులతోని అత్తరు కొట్టేస్తూ ఈ న్యూ ఇయర్ టైం వచ్చేసింది. One two three four happy new year. చూడండి మనము కేక్ కటింగ్ చేస్తున్నాము. పన్నెండు అయింది, కరెక్ట్గా పన్నెండు అయింది. నేను చేసిన ఓరియో బిస్కెట్స్తోని కూల్ కూల్ కేక్ చల్ల చల్లగా కట్ చేస్తూ నేను మా వారు ఒకరికొకరు తినిపించుకొని, అలాగే మా ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరమే చూడండి మా ఇంట్లో రెంటుకున్న వాళ్ళు అలాగే వాచ్మెన్ అందరం తప్పకుండా కేకును అందరికీ పెట్టేశానండి. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడుకి వీడ్కోలు పలుకుతూ ప్రపంచం మొత్తం రెండు వేల ఇరవై నాలుగుకి స్వాగతం పలికింది కదండి. మీరు కూడా న్యూ ఇయర్ పై ప్రతి ఒక్కరికి కొత్త ఆశ ఉంటుంది, ఏదో చేయాలని తపన ఉంటుందండి. మీ కోరికలు మీ కలలన్నీ ఖచ్చితంగా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే నా వీడియోస్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, thank you for your time. మీరు ఏ విధంగా సెలబ్రేషన్ చేసుకున్నారో నాకు తప్పకుండా తెలియచేయండి. ఒక్కసారి మరొక్కసారి ఈ సంవత్సరంలో మీరందరూ కుటుంబంతో, పిల్ల పాపలతోనే, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగ భాగ్యాలతో, సిరి సంపదలతో, పసుపు కుంకుమలతో మీకు కోరుకున్న కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నా యూట్యూబ్ వ్యూవర్స్ అందరూ చల్లగా వాళ్ళందరూ ఏది కోరుకుంటే అది ఈ సంవత్సరం చక్కగా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching, thank you for your time.
నువ్వు పక్కన
మరొక్కసారి మీ అందరికీ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు.
ఇట్లా సరే, ఇట్లా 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 ఉంటే కనిపిస్తుంది.
మరో కొత్త వీడియోతో మీ ముందుంటానండి.
ఆ, ఇప్పుడు చెప్పాలి, ఏమని చెప్తారు?
ఈ వీడియో నచ్చినట్టే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అందరికీ విష్ హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పి చెప్పాలి.
ఉంటానండి, బాయ్.
ఓకే, నేను తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తాను.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
అందరూ ఇట్లా పెట్టాను
కొత్త సంవత్సరానికి సంవత్సరానికి స్వాగతం స్వాగతం.
కొత్త సంవత్సరానికి స్వాగతం.
Wish you happy new year.
Wish you happy new year.
VARALAKSHMI PODHARILLU స్వాగతం. అందరూ నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో, ఐశ్వర్యాలతో, సుఖ సంపదలతో,
ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో, అందరూ అష్ట ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో, సుఖములతో
భోగ భాగ్యాలతో, పసుపు కుంకుమలతో, ఆయుర ఆరోగ్యాలతో అందరూ నిండుగా ఈ సంవత్సరం హ్యాపీగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నూరేళ్ళు సంతోషంగా ఉండాలని కోరు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Wish you happy new year.
Wish you happy happy new year.
మళ్ళీ ఇంకొకసారి రండి.
ఓకే ఓకే ఓకే
అందరూ అబ్బా మీ నోట్లో అయితే రాదు, అలాగైతే అవ్వదు.
అదే.
Okay.
Wish
అయ్యా, ఫోటో కొట్టుకో. ఒకరు ఒకరు పోయి ఫోటో తీపో, ఫోటో తీపో. ఇట్లా పెట్టినప్పుడు ఫోటో తీపో.
నేను చేస్తానండి.
నాకు అయ్యో, నువ్వు ఉండు.
మూడు మూడు నిమిషాలు ఉంటుంది. మంచి వీడియోతో కలుద్దాం.
ఫోటో ఉండు.
బాయ్.
టైమింగ్ పెట్టేసి వస్తే అది.